అఖిల భారత విద్యార్థి పరిషత్ యాదగిరిగుట్ట శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఫీజు రియంబర్మెంట్ ను వెంటనే విడుదల చేయాలని కోరుతూ రాస్తారోకో చేపట్టారు. అఖిల భారత విద్యార్థి పరిషత్ యాదగిరిగుట్ట శాఖ ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల ఏడు వందల కోట్ల స్కాలర్షిప్ ఫీజు బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరుతూ యాదగిరిగుట్ట పట్టణంలో విద్యార్థులు స్థానిక బస్టాండ్ ముందు రాస్తారోకో నిర్వహించారు. కళాశాల విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతూ రోడ్డెక్కి నిరసన తెలిపారు. సుమారు అరగంట పాటు చౌరస్తాలో రాస్తారోకో చేసి రెండు వైపులా వాహనాలను నిర్బంధం చేశారు. అనంతరం విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ విద్యార్థులకు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పోలీసులు వచ్చి సర్ది చెప్పి అక్కడి నుండి పంపించి వేశారు.
భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వం ఏదైతే ఉందో విద్యార్థులకు చాలా అన్యాయం చేస్తుంది. ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ చేయకుండా అనవసరంగా విద్యార్థులను అనేక ఇబ్బందులు పెడుతుంది. ఇవి ఈ ఫీజు రియంబర్స్మెంట్ త్వరగా చేయకపోతే రానున్న రోజుల్లో అనేక ధర్నాలు చేసి అనే అనేక ముట్టడిలు, అనేక ధర్నాలు చేస్తామని కోరుకుంటూ చెప్తున్నాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్, నీకు ఇదే మా సవాల్. జై భారత్ మాతాకి జై. ఈరోజు యాదగిరిగుట్టలో పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఎనిమిది వేల ఏడు వందల రూపాయల కోట్ల స్కాలర్షిప్ ఫీజులు రియంబర్స్మెంట్ చేయక అనేక మంది విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు. ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఈరోజు పెండింగ్లో ఉంది. ఒక్కొక్క విద్యార్థికి సుమారుగా రెండు లక్షల వరకు పెండింగ్లో ఉన్నది. ఈ ఈ ఫీజు రియంబర్స్మెంట్ చేయకపోతే రానున్న రోజుల్లో మేము అనేక ధర్నాలు చేసి అనేక ముట్టడిలు చేస్తామని సవాల్ విసురుతున్నాం. భారత్ మాతాకి జై. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.